Andhra Pradesh రాష్ట్రం తిరుపతి జిల్లా శ్రీకాళహస్తి. శ్రీకాళహస్తీశ్వరాలయం చుట్టుపక్కల ప్రాంతాలను సర్వాంగ సుందరంగా తీర్చిదిద్దేందుకు ప్రభుత్వం, దేవస్థానం, స్థానిక ప్రజాప్రతినిధులు కలిసి కోటీశ్వరుడైన శివుడి సేవలో అనేక అభివృద్ధి కార్యక్రమాలను ప్రారంభించినా వాటి పర్యవేక్షణ లోపం కారణంగా మళ్లీ అదే పాత సమస్యలు ముంచుకొస్తున్నాయి. కొత్తగా కట్టిన సిమెంటు రోడ్డులపై అభివృద్ధి వెలుగుపడాల్సింది పోయి ప్రస్తుతం అవి జూదగాళ్ల అడ్డాలుగా, గంజాయి బ్యాచుల ఆటస్థలాలుగా మారిపోవడంపై భక్తులు, పట్టణ ప్రజలు తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. రాజగోపురం పక్కన యాభై లక్షలతో నిర్మించిన రహదారి నేడు సమస్యల కేంద్ర బిందువు అయింది. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తరువాత శ్రీకాళహస్తి శివాలయ పరిసరాల్లో అనేక అభివృద్ధి పనులు చేపట్టారు. ముఖ్యంగా ఎమ్మెల్యే బొజ్జల సుధీర్ రెడ్డి ప్రత్యేకంగా కృషి చేసి రాజగోపురం చుట్టూ దాదాపు యాభై లక్షల ఖర్చుతో సరికొత్త సిమెంటు రోడ్డు నిర్మించారు. భక్తుల రాకపోకలకు సులభతరం చేయాలన్నది దీని ఉద్దేశం. అయితే వాస్తవంలో మాత్రం ఈ సౌకర్యం దారి తప్పింది. చీకటి రోజుల్లో ఈ రహదారి జూదరుల సమావేశాలకు, గంజాయి మత్తులో తిరుగాడే యువకులకు అడ్డాగా మారిపోయింది. రాజగోపురం పక్కనున్న ఆ ఖాళీ ప్రదేశం నేడు మరుగుదొడ్డి ప్రాంతంగా మారిపోవడం కూడా ఆలయ గౌరవానికి పెద్ద దెబ్బగా నిలుస్తోంది. భక్తులు శివయ్య సొమ్ముతో చేసిన అభివృద్ధినే ఇలా చెడగొడుతున్నారా అని విచారం వ్యక్తం చేస్తున్నారు. లాడ్జీల పార్కింగ్ గందరగోళంతో భక్తులు నరకయాతన పడుతున్నారు. తేరువీధి, సన్నిధి వీధిలో ఉన్న కొన్ని ప్రైవేట్ లాడ్జీలు భక్తులకు కేటాయించాల్సిన ఆ ప్రదేశాన్ని కార్ పార్కింగ్కు వినియోగించడం పరిస్థితిని మరింత దారుణంగా మార్చింది. దాంతో ఆ ప్రాంతంలో నిరంతరం వాహన రద్దీ, అల్లకల్లోలం, అనుచిత ప్రవర్తన పెరిగిపోతోంది. పట్టణ ప్రజల వాదన ఏమిటంటే, భక్తులకు పార్కింగ్ లేకపోయినా లాడ్జీలు మాత్రం ప్రభుత్వం నిర్మించిన ప్రాంతాన్నే వాడుకుంటున్నాయి. భక్తులు, స్థానికులు దుర్వాసన, అసాంఘిక కార్యక్రమాల మధ్య నడిచి వెళ్లాల్సి వస్తోంది. ఆలయ ప్రతిష్టకు పెద్ద నష్టం జరుగుతోంది. పర్యవేక్షణ ఎవరిది? దేవస్థానమా? పోలీసులా? మున్సిపాలిటీయా? ఈ సమస్యలతో బాధపడుతున్న ప్రజలు ఒకే ప్రశ్న వేస్తున్నారు. ఇక్కడ పర్యవేక్షణ బాధ్యత ఎవరిది? దేవస్థానం రహదారిని నిర్మించింది. పోలీసులు శాంతి భద్రతలు పరిరక్షించాలి. మున్సిపాలిటీ శుభ్రత, పర్యావరణం చూస్తుంది. కానీ మూడు విభాగాల మధ్య బాధ్యతలు స్పష్టంగా లేకపోవడంతో ఖరీదైన అభివృద్ధి పనులు యథావిధిగా వృధా అవుతున్నాయి. రాజగోపురం చెంత అభివృద్ధి, కానీ పర్యవేక్షణ శూన్యంగా కనిపిస్తోంది అని ప్రజలు ఆవేదన వ్యక్తం చేశారు.
స్థానికులు, వ్యాపారస్తులు, భక్తుల అభిప్రాయం స్పష్టంగా ఉంది. సంబంధిత అధికారులు తక్షణమే స్పందించి అనుచిత కార్యక్రమాలను అరికట్టాలి. పార్కింగ్ను నియంత్రణ చేయాలి. అక్కడ భక్తులకు ఉపయోగపడేలా లైటింగ్, శుభ్రత, సీసీ కెమెరాల ఏర్పాట్లు చేయాలి. ప్రదేశాన్ని పూర్తిగా భక్తుల అవసరాలకై వినియోగించేలా చర్యలు తీసుకోవాలి. అభివృద్ధి కోసం ప్రభుత్వం కోట్ల రూపాయలు ఖర్చు చేస్తుండగా పర్యవేక్షణ లేకపోతే ఆ అభివృద్ధి అందరికీ సాధారణ ఇబ్బందే మిగులుతుందని ప్రజలు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. Bureau report, Spoorthi India news. Srikalahasti ప్రతినిధి సోహన్ అందించిన భక్తి సమాచారం. Stay tuned Spoorthi India news. ఇది సామాన్యుడి చేతిలో అస్త్రం. మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయటం మర్చిపోవద్దు.
ఆయన అంటే ఇదే ఇది చేశాడు.
எல்லாமே தெரியும், எல்லாமே பத்து பத்து.
మా తాయే అత్త.
ఏనా? పోతానా? ఏనా ఫోటోలు తీస్తున్నావా?